తారక రామారావు గారి చిత్రపటానికి నివాళులర్పించవలసిందిగా. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. బీసీలందరూ కూడా కలిసి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి బీసీలు ఎందుకు ఓట్లేయాలనే అంశం పైన మేడం మనకు అన్ని అంశం కౌన్సిలర్ తాళ వై
ప్రశాంతమ్మ గారు ఈరోజు మనం.
కూడా ఆలోచన చేయండి. రాబోయే పది రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. మే పదమూడవ తారీఖున తారీఖున సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. మనందరం కూడా బీసీ
రాణి రుద్రమాదేవిలాగా కోవూరు నియోజకవర్గాన్ని చీకటి కోణం నుంచి వెలుగులో తేవడానికి మన ముందుకు వచ్చినటువంటి ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా హయాంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలిస్తే బీసీకి అదే హక్కులు వచ్చినాయి, బీసీలకి లోన్లు వచ్చినాయి, సబ్సిడీ లోన్లు వచ్చినాయి. రెండు లక్షలు లోన్ తీసుకుంటే లక్ష రూపాయలు మనకు సబ్సిడీ ఇచ్చి మన మనల్ని పెద్దోళ్ళు చేసేదానికి, మనల్ని మనం ధనవంతులు చేసేదానికి చంద్రబాబు నాయుడు తోడ్పడ్డాడు. అంతేకాదు, బీసీ సోదరులకి ఆదరణ పథకం కింద చంద్రబాబు నాయుడు గారు పనిముట్లు ఇవ్వడం జరిగింది. బీసీలంటే ఎక్కువ శాతం చేతి వృత్తులు ఉంటారు, కమ్మర్లు ఉంటారు, కుమ్మర్లు ఉంటారు, సాలాలు ఉంటారు, వడ్రంగులు ఉంటారు, మేజర్లు ఉంటారు. నూట ఇరవై మూడు కులాలు ఉంటాయి. మెజార్టీ గల మన బీసీ సంఘాలకి చంద్రబాబు నాయుడు ఆ రోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేక సేవ అనేక పథకాలు అందించడం జరిగింది. దురదృష్టవశాత్తు పాదయాత్రలో నేను ఉన్నాను, నేను ఉన్నాను అంటూ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఒక్క అవకాశం ఇస్తే బీసీ సోదరులను ఉద్ధరిస్తాను, బీసీలను పైకి తీసుకొస్తాను, వాళ్ళని ఆర్థికంగా ఎదిగేటట్టు చేస్తానని చెప్పి మన నెత్తిన చేయి పెట్టి మనకు ముద్దులు గుద్ది బీసీ సోదరులను నడిపిన గుర్తులు గుర్తిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రభుత్వం తిరిగి రావాలి. బీసీలకు రక్షణ చట్టం కావాలి అంటే, యాభై సంవత్సరాలకే పెన్షన్ కావాలంటే, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ సరిగా ఉండాలి అంటే కూడా మీకు అందరికీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. కాబట్టి మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరు ఎటువంటి లబ్ధి పొందుతారో, ఎటువంటి సంక్షేమాలు పొందుతారో. అదేవిధంగా మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఇవ్వగలిగిన ప్రభుత్వము, ఇవ్వగలిగిన సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. కాబట్టి మీరు అది ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో మనకి ఎటువంటి అభివృద్ధి అనే దానికి మనం నోచుకోలేదు. కాబట్టి అందరూ ఆలోచించి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు వాళ్ళందరూ. ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు టౌన్లో ఇరవై సంవత్సరాల క్రితమే శ్మశానం, వాళ్ళ తండ్రి చనిపోయినప్పుడు వెళ్ళి చూసి శ్మశానం బాగలేదని శ్మశానం కట్టించి దాంట్లో షెడ్లు వేయించి అన్నీ చాలా ఇదిగా చేశారు. ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత నేను వెళ్ళిన ప్రతి గ్రామానికి, ఆఖరికి ఈరోజు బుచ్చి బుచ్చిరెడ్డిపాలెం అంత పెద్ద టౌన్కి వెళ్ళాను. ప్రతి దగ్గర చనిపోతే పూడ్చి పెట్టడానికి శ్మశానం లేదు, తాగడానికి గుక్కెడు నీళ్లు లేవు. ఈ రెండు సామాన్య ప్రజలకి ఎంత అవసరమో మేము ఇదే విధంగా నూట డెబ్బై రెండు వందలు వాటర్ ప్లాంట్లు పెట్టాం. పెట్టి పదేళ్ళ నుంచి మేమే రన్ చేస్తున్నాం. కానీ ఇన్ని ఊర్లలో ఇంకా వాటర్ లేదు, నీళ్లు లేవు అనేది నాకు ఈ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతే మాకు అర్థమైంది. కాబట్టి మేము ఎంచుకునింది మీకందరికి. ఇప్పుడు నేను ప్రతి దగ్గర చెప్తున్నాను, ఎక్కడ నీళ్లు లేవు అక్కడ వాటర్ ప్లాంట్లు ఇస్తాము. ఇంతకు ముందు మేము వంద ఇచ్చుంటే ఈరోజు ప్రతి పంచాయతీలో ఇస్తానని చెప్తున్నాను. కాబట్టి దానికోసం మేము రాజకీయాల్లోకి వచ్చాం. మీలో ఒకలమై మీ సమస్యలు తెలుసుకొని మీకేం కావాలో చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాం. కాబట్టి మా ఇద్దరిని మీరు మీరే మా బలం కాబట్టి మీరు ఆశీర్వదించి చూడండి. కోవూరు నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాల నుంచి ఇఫ్కో సెస్ పక్కనుంది, దాన్ని ఏమీ చేయలేదు ఇప్పటి వరకు. అదే ఒక శ్రీ సిటీ లాగా దాన్ని తీర్చిదిద్దుంటే ఈరోజు మన నెల్లూరు జిల్లాలోని యువతి యువకులు ఉద్యోగాలు లేక ఎంతోమంది ఊర్లలో ఉన్న పిల్లలు ఖాళీగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేక అవస్థలు పడుతున్నారు. అదే కానీ ఈరోజు జరుగుంటే ఎంతమందో ఉద్యోగస్తులు ఉండేవాళ్ళు. అది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కల. కాబట్టి తప్పకుండా మేము అన్ని విధాల కోవూరు నియోజకవర్గంకైనా నెల్లూరు జిల్లాకైనా మీ అభివృద్ధి కోసం మీకోసం పాటుపడే నాయకులము, సేవకులమి. కాబట్టి మమ్మల్ని ఇద్దరిని మీరు గెలిపించగలరని మిమ్మల్ని అందరినీ మరీ మరీ సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రెండు ఓట్లు వేసి మమ్మల్ని అందరినీ గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
Yeah.